మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల 15వ తేదీ తెలుగువారి పెద్ద పండుగ makar sankranti. ఈరోజు స్వర్గద్వారాలు తెరిచి ఉంటాయని మన పురాణాలు చెప్తున్నాయి. అంతేకాదు, ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమయ్యే అద్భుతమైన పవిత్రమైన రోజు. మహాభారతంలో భీష్ముడు ఇలాంటి రోజు కోసం వేచి చూసి తన ప్రాణత్యాగం చేశాడు. ఇది దేవతలు మేల్కొనే పగటి కాలం. ఇలాంటి makar sankranti రోజు ఆడవారు గుర్తుపెట్టుకొని ఈ రంగులో ఉండే చీరను కట్టుకుంటే చాలు, ఐశ్వర్యం కురుస్తుంది, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, భర్తకు నిండు నూరేళ్లు ఆయుష్ కలుగుతుంది. మళ్ళీ వచ్చే sankranti వరకు మీకు బాగా కలిసి వస్తుంది. భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుందని, ధనధాన్యాలతో ఆనందంగా ఉంటారని మన పెద్దలు చెప్తున్నారు. మరి sankranti రోజు ఆడవారు ఏ రంగులో ఉండే చీర కట్టుకుంటే దీర్ఘ సుమంగళి యోగంతో పాటు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందువులు పండుగలన్నింటిలో మకర సంక్రాంతిని పెద్ద పండుగగా 4 రోజులు జరుపుకుంటారు. sankranti లేదా సంక్రమణం అంటే మారటం అని అర్థం. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించగానే మకర సంక్రమణం. మకర సంక్రమణం నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. మొత్తం 12 రాశులలో మకర, కుంభ, మీన, మేష, వృషభ, మిథున రాశులలో కొనసాగినంత కాలం ఉత్తరాయణ పుణ్యకాలం. ఇక కర్కాటక, సింహ, కన్యా, తుల, వృశ్చిక, ధనురాశులలో కొనసాగినంత కాలం దక్షిణాయనం. సూర్యుడు మకర రాశిలోకి మారగానే వచ్చే మకర సంక్రాంతికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజు నుండి స్వర్గద్వారాలు తెరిచి ఉంటాయని పురాణాలు చెప్తున్నాయి. 12 నెలల సంవత్సర కాలంలో 6 నెలలు దక్షిణాయనం, ఇది దేవతలకు ఒక రాత్రి. 6 నెలలు ఉత్తరాయణ పుణ్యకాలం, ఇది దేవతలకు ఒక పగలు. కాబట్టి దేవతలు మేలుకునే కాలం ఉత్తరాయణ పుణ్యకాలం. కాబట్టే ఉత్తరాయణ పుణ్యకాలం వరకు వేచి ఉండి మరణించాడు మహానుభావుడైన భీష్ముడు. makar sankranti రోజు ముఖ్యంగా 3 విధులు ఆచరించాలి. అవి స్నానం, పూజ, దానం. ఇక్కడ ఈ రోజు చేసే స్నానానికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత చెప్పబడింది. sankranti రోజు సూర్యోదయానికి పూర్వమే నల్ల నువ్వుల పిండితో శరీరానికి నలుగుపెట్టి నువ్వుల నూనె తలకు పట్టించి తలస్నానం చెయ్యాలి. ఇలా ఈ రోజు చేస్తే జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా పంట చేతికి వచ్చిన ఆనందంలో రైతులు ఈ పండుగను జరుపుకుంటారు కాబట్టి దీనిని రైతుల పండుగ అని కూడా అంటారు. sankranti వాతావరణం పల్లెలు అందంగా ఆహ్లాదకరంగా మారతాయి. జంగమదేవర్లు, పగటి వేషగాళ్లు, రకరకాల జానపద వినోద కళాకారులు తయారవుతారు. ఈ పండుగకు నెల రోజులు ముందు నుండే ఇంటి ముందు ముగ్గులు గొబ్బెమ్మలతో అలంకరిస్తారు.
ముగ్గులు వేయటానికి ప్రత్యేకంగా బియ్యపు పిండిని వాడతారు. ఇలా ముగ్గు వేయటానికి బియ్యపు పిండిని వాడటానికి ఒక కారణం ఉంది. ఇది చాలా మందికి తెలియని రహస్యం. మన భూమికి ఉన్న దక్షిణ దిక్కులో దక్షిణ ధ్రువం ఉంటుంది. దాని నుండి వచ్చే అయస్కాంత శక్తులే పిశాచాలు, రాక్షసులు అని మన ప్రాచీన వాసులు చెప్పారు. అందువల్ల భూమి మీద రాక్షసులు, పిశాచాలు, పాములు, విషపురుగులు తిరుగుతూ ఉంటాయి. ఇవి ఇంట్లోకి ప్రవేశించకుండా ఇంటి ముందు ముగ్గులు వేస్తారు. ఈ ముగ్గు బియ్యపు పిండితో వేయటం వల్ల ఇంటి ముందు దాకా వచ్చిన దుష్టశక్తులు, పిశాచాలు బియ్యపు పిండిని తింటూ ఆ ముగ్గులోనే ఉండిపోతాయి. అందువల్లే sankranti మాసంలో వేసే ముగ్గును బియ్యపు పిండితో వేస్తారు. కాబట్టే sankranti రోజు కూడా బియ్యపు పిండితో ముగ్గు వేస్తారు. sankranti పండుగను ప్రాచీన కాలం నుండి జరుపుకుంటున్నట్లు పురాణాలు వివరిస్తున్నాయి. sankranti గురించి దుర్వాసురుడు ద్రోణాచార్యుల భార్య అయిన కృపికి వివరించాడు. sankranti రోజు గంగానదిలో స్నానమాచరించి బ్రాహ్మణులకు పెరుగు దానమిస్తే ఎంతో పుణ్యం. నందుని భార్య అయిన యశోద ఇలా ఈరోజు పెరుగును దానం చేసి శ్రీకృష్ణుణ్ణి కొడుకుగా పొందింది. అదేవిధంగా ద్రోణాచార్యుల భార్య అయిన కృపి కూడా ఈరోజు ఇలా చేసి అశ్వత్థామను కుమారుడిగా పొందినట్లు పురాణాలు వివరిస్తున్నాయి. ఉత్తరాయణ పుణ్యకాలమైన sankranti రోజు చేయు ఏ దానమైనా శ్రేష్టమైందని పురాణాలు చెప్తున్నాయి. అదేవిధంగా ఈరోజు తెల్ల నువ్వులను పంచదారతో పాలతో కలిపి సేవించటం వల్ల శనిదోష నివృత్తి అవుతుంది, ఆయుష్ పెరుగుతుంది, అకాల మృత్యుదోషం నివారింపబడుతుందని శాస్త్రవచనం. ఈరోజు పెరుగును దానమిస్తే సంతాన సౌఖ్యం కలిగి వంశం సక్రమ మార్గంలో పయనించి సమాజంలో మంచి పేరు గడిస్తారు. ఇక ఈరోజు స్త్రీలు అఖండ సౌభాగ్యాలనిచ్చే పసుపు కుంకుమ దానం ముఖ్యమైంది. ఈ రోజు ఉదయమే స్త్రీలు గౌరీదేవికి, లక్ష్మీదేవికి, సరస్వతీదేవికి విధిపూర్వకంగా పూజ చేసుకొని పసుపు, కుంకుమ, పండు తాంబూలాలతో మంత్రపూర్వకంగా ధారపోసి వాటిని సౌభాగ్యవంతులకు పంచిపెడతారు. ఇలా ఈరోజు చేస్తే గృహమంతా నిత్య వసంతంతో, సుఖ సంతోషాలతో, సౌభాగ్యంతో నిండు నూరేళ్లు ఉంటారని పురాణ వచనం. ఈరోజు గోదానం చేస్తే స్వర్గవాసం కలుగుతుందని విశ్వసిస్తారు. అదేవిధంగా ఈరోజు బూడిద గుమ్మడికాయను దానమిస్తే మహాపుణ్యం. ఈరోజు ధాన్యం, ఫలాలు, విసనకర్ర, వస్త్రం, కాయగూరలు, నువ్వులు, చెరుకు ఇలా మొదలైనవి ఈ రోజు దానమిస్తే చాలా మంచిది. sankranti పండుగ రోజు పాలు పొంగించి అరిసెలు, బొబ్బట్లు, జంతికలు, పాల తొలకలు, సేమియా పాయసం, పరమాన్నం, పులిహోర, గారెలను ఆరగించి కొత్త బట్టలు ధరించి పండుగను ఆస్వాదిస్తారు. sankranti రోజు సజ్జలతో చేసిన రొట్టెలు తినటం వల్ల ఎంతో మంచిది. సూర్యుడు మకర రాశిలో ప్రవేశం చేస్తే అలాంటి సంక్రమణ కాలమే అర్ధోదయ కాలం. మధ్యాహ్నానికి పూర్వమే సంభవించే అర్ధోదయ కాలంలో కొంచెం దానమిచ్చినా అది మేరు పర్వతమంత పుణ్యాన్ని ఇస్తుంది. ఈ అర్ధోదయ కాలంలో ఏ బ్రాహ్మణుడైనా బ్రహ్మతో సమానం, ఏ జలమైనా గంగతో సమానమని శాస్త్రవచనం మరియు వేదవచనం. sankranti పుణ్యదినం రోజు శివుడికి ఘృతాభిషేకం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ఘృతాభిషేకం అంటే గట్టిగా పేరిన నెయ్యిని ముద్ద చేసి శివలింగంపై ఉంచాలి. దీనిపై కరిగిన నేతితో పంచసూక్తుల సహితంగా నేతితో అభిషేకం చేయాలి. ఇలా చేస్తే ఎంతో మంచిది. sankranti రోజు హరిలో రంగా హరి అంటూ హరిదాసుడు, అమ్మగారికి దండం పెట్టు అయ్యగారికి దండం పెట్టు అంటూ గంగిరెద్దుల వారు, అంబ పలుకు జగదంబ పలుకు అంటూ బుడబొక్కల వారు, శుభం శుభం అంటూ జంగమదేవర్లు. ఇవే sankranti సోయగాలు. ఆధునిక ఉరుకుల పరుగుల జీవితంలో వీరంటే ఎవరో కూడా తెలియకుండా మన సంస్కృతి సాంప్రదాయాలను మనమే మర్చిపోతున్నాం. అదేవిధంగా హరిదాసు యొక్క ప్రాముఖ్యత చాలా మందికి తెలియదు. గొబ్బెమ్మలతో ఇంటి ముందరి భాగాన్ని అలంకరించి హరిని కీర్తించే భక్తులకు సాక్షాత్తు శ్రీకృష్ణుడే హరిదాసు రూపంలో వస్తాడని సంకేతం. ఆయన తలపై మంచి గుమ్మడికాయ ఆకారంలో ఉండే పాత్ర గుండ్రంగా ఉండే భూమికి సంకేతం. దానిని తలపై పెట్టుకొని ఉండటం శ్రీహరి అయిన తానే భూమిని ఉద్ధరిస్తాననే దానికి సంకేతం. హరినామ కీర్తన చేస్తూ రావటం తాను ఏ భోగాలకు లొంగనని, కేవలం హరినామ సంకీర్తనకు వచ్చానని, తనకు తమ పరాభేదాలు లేవని, అందుకే ప్రతి ఇంటికి తిరుగుతూ వస్తాననే సంకేతం. ఇక ఈరోజు పిల్లలు గాలిపటాలు ఎగరవేస్తూ పోటీపడి ఆడతారు. ఇది పిల్లలకు నిజమైన sankranti ఆనందాన్ని ఇస్తుంది. ఈరోజు బొమ్మల కొలువు పెట్టడానికి ఒక పరమార్థం ఉంది. దేవతలు మేల్కొనే ఉత్తరాయణ పుణ్యకాలంలో దేవతలందరూ మేల్కొని భూమిపైకి వస్తారని, వారు వచ్చిన దానికి గుర్తుగా బొమ్మల కొలువు పెడతారు. ఈరోజు ఇంట్లో చనిపోయిన పెద్దలకు వండిన అన్ని పదార్థాలు పెట్టి కుటుంబాన్ని చల్లగా చూడమని పితృదేవతలకు నమస్కరిస్తారు. వారికి బట్టలు పెడతారు. దీన్నే పెద్దలకు పెట్టుకోవటం అంటారు. ఇలా చేస్తే మీ ఇంట్లో చనిపోయిన పితృదేవతలు సంతోషించి దీవించి వెళతారని నమ్మకం. sankranti పండుగకు సాధారణంగా అందరూ కొత్త బట్టలు వేసుకుంటారు, కొత్త బట్టలు ధరిస్తారు. భోగి, sankranti, కనుమ ఈ 3 రోజుల్లో కొత్త బట్టలు ధరిస్తారు. భోగి రోజు ఎవరైతే కొత్త బట్టలు ధరిస్తారో వారు భోగభాగ్యాలను అనుభవిస్తారని నానుడి ఉంది. sankranti రోజు ఎవరైతే కొత్త బట్టలు వేసుకుంటారో వారికి పెద్దల దీవెన ఆశీర్వాదాలు ఉంటాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. కనుమ రోజు కొత్త బట్టలు కట్టుకుంటే భూమి మీద ఉన్నంత వరకు నూతన వస్త్రాలకు లోటు రాదని మన శాస్త్రాలలో ఉంది. కాబట్టి ఈ 3 రోజుల్లో తప్పనిసరిగా కొత్త బట్టలు వేసుకోవాలి. అందుకే ఈ పండుగను పెద్ద పండుగ అంటారు. అయితే ప్రత్యేకించి ఈ సంవత్సరం భోగి రోజు ఉదయం స్నానం చేసుకొని ఆరెంజ్ లేదా ఎరుపు రంగులో ఉండే దుస్తులు ధరించాలి. ఇక sankranti రోజు గ్రీన్ లేదా ఎల్లో కలర్లో ఉండే చీర ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్తకు మంచి జరుగుతుంది. ఇక కనుమ రోజు ఆడవారు గుర్తుపెట్టుకొని రెడ్ కలర్ లేదా ఎల్లో కలర్లో ఉండే దుస్తులు ధరిస్తే సంవత్సరమంతా కలిసి వస్తుంది. ఇలా భోగి, sankranti, కనుమ రోజుల్లో ఆడవారు ఈ రంగులో ఉండే చీరలు ధరిస్తే చాలా మంచిది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్త ఆయుష్ పెరుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆడవారు మాత్రమే కాదు, పిల్లలు, పెద్దలు, మగవారు అందరూ కూడా ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ ధరించే దుస్తువుల్లో నలుపు రంగు లేకుండా చూసుకోండి. నల్ల రంగు ఉంటే అంత మంచిది కాదు. కాబట్టి ఈ రోజుల్లో నలుపు రంగు లేని దుస్తులు ధరిస్తే చాలా మంచిది. భోగి రోజు ఆరెంజ్ లేదా రెడ్ కలర్, sankranti రోజు గ్రీన్ లేదా ఎల్లో కలర్, కనుమ రోజు రెడ్ లేదా ఎల్లో కలర్, ఇలా ఈ కలర్లో ఉండే దుస్తులు ధరించండి. ఇక గాజుల విషయానికి వస్తే భోగి, sankranti, కనుమ ఈ 3 రోజుల్లో కూడా గ్రీన్, పింక్, రెడ్ ఈ 3 రంగుల్లో ఏ రంగులో ఉన్న గాజులు ధరించినా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకొని sankranti రోజు ఈ రంగులో ఉండే దుస్తులను ధరించి శుభ ఫలితాలను పొందండి. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ధనానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి. ఇక రథం ముగ్గు సంక్రాంతికి ప్రత్యేకం. 3 రోజులతో పూర్తవుతూ అందరికీ ఆనందాన్ని పంచే పండుగను ఘనంగా సాగనంపేందుకు పుట్టినదే రథం ముగ్గు. అందరూ ఒకరికొకరు తోడంటూ కలిసి జీవనం సాగించాలనే సంకేతంతో ఒక రథం ముగ్గు తాడును ఇంకొక ఇంటి రథం ముగ్గు తాడుతో కలుపుతూ పోతుంటారు. ఈ సంవత్సరం makar sankranti ఎప్పుడు అని కొంతమందికి సందేహంగా ఉంది. అంటే జనవరి 14వ తేదీన లేక జనవరి 15వ తేదీన అని అడగటం జరిగింది. ఈ వీడియోలో మనం పూర్తి సమాచారం తెలుసుకుందాం. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే కాలమే మకర సంక్రమణం. మకర సంక్రమణం నుండి మహాపుణ్యకాలమైన ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఆ తరువాత కుంభ, మీన, మేష, వృషభ, మిథున రాశులలో సూర్యుడు కొనసాగినంత కాలం ఉత్తరాయణం. sankranti లేదా సంక్రమణం అంటే చేరుట అని అర్థం. ప్రతి సంవత్సరం makar sankranti విషయంలో కొన్ని వాదనలు వినిపించేవి. దీనికి కారణమేంటంటే జ్యోతిష శాస్త్రాన్ని ప్రధానంగా 2 విధాలుగా గణిస్తారు. ఒకటి దృగ్గణితం అని, రెండవది పూర్వగణితమని 2 పద్ధతులు ఉంటాయి. గ్రహాల స్థితిగతులను అనుసరించి కొంతమంది దృగ్గణిత సిద్ధాంతాన్ని, మరికొంతమంది పూర్వగణిత సిద్ధాంతాన్ని అనుసరిస్తూ ఉంటారు. ఇక్కడ ఈ సంవత్సరం దృగ్గణిత సిద్ధాంతం ప్రకారం సూర్యుడు మకర రాశిలో జనవరి 15వ తేదీ సోమవారం తెల్లవారుజామున 2:54 ప్రవేశిస్తున్నాడు. అలానే ఈరోజు సూర్యోదయం ఉదయం 6:39 అవుతుంది. కాబట్టి సూర్యోదయం సమయం కల్లా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించి ఉన్నాడు. కాబట్టి ఈరోజు అనగా జనవరి 15వ తేదీన makar sankranti పండుగగా జరుపుకుంటున్నారు. ఇక్కడ మనం గమనించినట్లయితే దృగ్గణిత సిద్ధాంతం ప్రకారం ఈసారి జనవరి 15వ తేదీ సోమవారం makar sankranti వచ్చింది. అదే ఈ సంవత్సరం పూర్వగణిత సిద్ధాంతం ప్రకారం స్వస్థ శ్రీ చాంద్రమాన శ్రీ శోభకృతునామ సంవత్సర పుష్యశుద్ధ చతుర్థి అనగా జనవరి 15వ తేదీ సోమవారం ఉదయం 8:25 సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ పూర్వగణిత సిద్ధాంతం ప్రకారం కూడా ఈసారి జనవరి 15వ తేదీనే makar sankranti అయ్యింది. అంటే ఈసారి దృగ్గణిత సిద్ధాంతం ప్రకారం చూసుకున్న, పూర్వగణిత సిద్ధాంతం ప్రకారం చూసుకున్న makar sankranti అనేది జనవరి 15వ తేదీనే అయ్యింది. ఇంతకుముందు ఈ సమయాల తేడాతో 2 రోజులు ఈ పండుగను జరుపుకునేవారు తిరుమల తిరుపతి దేవస్థానం వారు. అలానే శ్రీశైల క్షేత్రం, శృంగేరి శారదాపీఠంలో ప్రధానంగా పూర్వగణిత సిద్ధాంతాన్ని అనుసరించి పండుగలు నిర్ణయించి జరుపుకుంటారు. కానీ ఈసారి ఆ తేడాలు రాకుండా రెండు గణిత సిద్ధాంతాల ప్రకారం కూడా జనవరి 15వ తేదీన మాత్రమే makar sankranti రావటం వల్ల ఈసారి అందరూ జనవరి 15వ తేదీన మాత్రమే మకర సంక్రాంతిగా జరుపుకుంటున్నారు. కాబట్టి జనవరి 15వ తేదీ makar sankranti జరుపుకోవటం అందరికీ శుభాన్ని కలిగిస్తుంది. ఈ విధంగా చూసినట్లయితే ఈసారి భోగి పండుగ జనవరి 14వ తేదీ జరుపుకోవాలి. భోగి రోజు పిల్లలకు భోగి పండ్లు పోయటం వల్ల వాళ్ళు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగుతారని అనాదిగా నమ్ముతున్నారు. ఇక makar sankranti జనవరి 15వ తేదీ ఉంటుంది. ఈరోజు makar sankranti పుణ్యకాలం జనవరి 15, 2024న ఉదయం 6:39 నుండి సాయంత్రం 5:54 వరకు, అంటే మొత్తం కాలం 11 గంటల 15 నిమిషాలు ఉంటుంది. ఇక ఈ 11 గంటల 15 నిమిషాల ఈ makar sankranti పుణ్యకాలంలో makar sankranti మహాపుణ్యకాలం సమయం వచ్చి జనవరి 15వ తేదీ ఉదయం 6:39 నుండి ఉదయం 8:32 కాలం వరకు ఉంటుంది. అంటే మొత్తం కాలం 1 గంట 52 నిమిషాల పాటు ఉంటుంది. ఎవరైతే ఈ makar sankranti మహాపుణ్యకాలంలో భక్తి శ్రద్ధలతో దేవతా అర్చనలు పూజలు చేస్తారు వారికి భోగభాగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగేలా ఆ ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడు దీవిస్తాడు. ఇది అత్యంత శుభకాలంగా అందరూ గ్రహించాలి. ఇక జనవరి 16వ తేదీ కనుమ పండుగగా జరుపుకుంటారు. అలానే జనవరి 17వ తేదీ మొక్కనుముగా మొత్తం సంక్రాంతిని 4 రోజులు జరుపుకుంటారు. ఇక ఈ makar sankranti పంచాంగం ప్రకారం స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ శోభకృత్నామ సంవత్సరం పుష్యశుద్ధ చతుర్థి సోమవారం పూర్వభద్ర నక్షత్రయుక్త మకర లగ్నమందు సూర్యభగవానుడు తెల్లవారుజామున 2:54 మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. దీంతో ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. దీనివల్ల ఈ సంవత్సర ఫలితాలు ఇలా ఉంటాయి. సూర్యుడు మకర రాశి ప్రవేశం శుక్లపక్షం కావటం వల్ల ప్రజలకు వ్యాధి పీడ కలుగుతుంది, రాజులకు యుద్ధం కలుగుతుంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశం చేసిన తిథి చతుర్థి కావటం వల్ల దుఃఖం కలుగుతుంది. వారం సోమవారం కావటం వల్ల వస్తువులకు అధిక మంచు వల్ల నష్టం సంభవిస్తుంది. అలానే పూర్వాహనము రాజులకు నష్టం కలుగుతుంది. మకర లగ్నం కావటం వల్ల ప్రజలకు పశువులకు క్షయం కలుగుతుంది, ధరలు పెరుగుతాయి. ఇక makar sankranti పుణ్యపురుషుడు ఎలా వస్తున్నాడు, సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయని అందరూ వేచి చూస్తారు. makar sankranti పుణ్యపురుషుడు ఈ సంవత్సరం రాక్షస నామధేయంతో కృష్ణవర్ణ పట్టు వస్త్రం ధరించి చందన లేపనంతో మాధవి అనగా గురువింద పుష్పాన్ని చేతితో పట్టుకొని అక్షతలు ధారణ చేసి ధనుస్సును ఆయుధంగా చేసుకొని పాడైన గొడుగును ధరించి కాంస్యపాత్ర పట్టుకొని చిత్రాన్నం భుజిస్తూ అశ్వము అనగా గుర్రాన్ని వాహనంగా చేసుకొని ఈశాన్య దిక్కుగా 15/1/2024న సోమవారం తెల్లవారుజామున 2:54 ప్రయాణం చేస్తాడు. ఖచ్చితంగా మనమందరం కూడా makar sankranti పురుషుడికి స్వాగతం పలకాలి. ఇలా makar sankranti పురుషుడు రావటం వల్ల దేశంలో కొన్ని పెనుమార్పులు వస్తాయి. వాటి ఫలితాలు ఇలా ఉంటాయి. sankranti పురుషుని యొక్క రూపము 3 శిరస్సులు, 2 ముఖములు, 4 నోరులు, 3 కన్నులు, వేలాడు చెవులు, ఎర్రని దంతములు, క్రిందకు జారిన కనుబొమ్మలు, పొడవగు ముక్కు, 8 బాహువులు, 2 పాదములు, నల్లని శరీర ఛాయతో వికృతంగా ఉండి 100 యోజనముల ఎత్తు, 12 యోజనముల వెడల్పు కలిగి ఉంటాడు. ఈ పురుషుని ద్వాంద నామధేయము వైశ్యులకు శుభము. చందనోదక స్నానం చేయటం వల్ల సుభిక్షం కలుగుతుంది. చర్మవస్త్ర ధారణము రాజులకు బాధను, పసుపును గంధంగా పూసుకొనుట వల్ల పుణ్యస్త్రీలకు హాని. అలానే మాధవి అంటే గురువింద పుష్పాలను ధరించటం వల్ల దుర్జనులకు హాని కలుగుతుంది. అలానే పుష్యరాగములతో కూడిన ఆభరణాలు ధరించటం వల్ల విషము నశించును. కంచుపాత్రను ధరించటం వల్ల దుష్టులకు వినాశనము. చిత్రాన్నము అనగా పులిహోరను భుజించటం వల్ల రోగబాధలు కలుగుతాయి. అలానే మారేడు ఫలాన్ని భక్షించటం వల్ల వర్షాలు తగ్గుతాయి. కొంతము అను ఆయుధాన్ని ధరించటం వల్ల యుద్ధభీతిని, పాడైన గొడుగును ధరించటం వల్ల శుభం కలుగుతుంది. గుర్రాన్ని వాహనంగా చేసుకుని వస్తున్నాడు కాబట్టి అశ్వపాలకులకు హాని కలుగుతుంది, గుర్రాలకు హాని కలుగుతుంది. విచారంతో కూడిన ముఖముతో ఉండటం వల్ల దేశానికి ఆకలి భయము అనగా కరువు కలుగుతుంది. కూర్చొని ఉండటం వల్ల ధాన్యములు వెలలు మరియు వర్షములు మధ్యమముగా ఉంటాయి. sankranti పురుషుడు ఈశాన్య దిక్కుకు ప్రయాణం చేయటం వల్ల ఆ దిక్కున గల దేశానికి శుభం కలుగుతుంది. సంక్రమణము పుష్యశుక్ల పక్షమందు జరగటం వల్ల సర్వ జగత్తుకు కరువు వచ్చే అవకాశం ఉంది. అంటే ప్రజలు తామున్న ప్రాంతమును విడిచి ఇతర ప్రాంతాలకు వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడవచ్చు. దీని కారణంగా ఆహాకారములతో నిండి ఉండును. చతుర్థియందు ఉండటం వల్ల దుఃఖం కలుగుతుంది. సోమవారం కావటం వల్ల సుభిక్షంగా ఉంటుంది. ప్రాతకాలం అవటం వల్ల రాజనాశనం కలుగుతుంది. మకర లగ్నం కావటం వల్ల రాజులకు యుద్ధం కలుగుతుంది. ముహూర్తము ధరల పెరుగుదలను కలిగించును. sankranti పురుషుడు ధరించిన వర్ణద్రవ్యము వృద్ధిప్రదము కాదు. కావున ప్రయత్నపూర్వకంగా దానిని ఉపయోగించరాదు. ఈ సంవత్సరము వర్షలగ్నము వృశ్చికము. లగ్నమునకు గురువీక్షణ ఉండుటచే దేశము సుభిక్షంగా నుండగలదు. అయితే చతుర్థ అష్టమ స్థానములందు పాపగ్రహములు ఉండుటచే లగ్నమునకు పాపగ్రహ వీక్షణ కూడా ఉండుటచే కొన్ని ఈతి బాధలు ఇబ్బందులు కూడా ఉంటాయి. సప్తమమున పాపగ్రహములు ఉండుటచే ధాన్యమునకు పాడి పంటలకు ఇబ్బంది లేదు. అలానే ఆర్థిక రంగం బాగుంటుంది. దేశానికి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ సంవత్సరము జగల్లగ్నము కన్య. లగ్నమునకు పాపగ్రహ వీక్షణ ఉన్నందువల్ల కొన్ని ఈతి బాధలు, రాజకీయ అలజడులు కలిగినను గురువీక్షణ ఉన్నందువల్ల సర్వము అనుకూలంగా ఉంటుంది. దేశము సుభిక్షంగా ఉండగలదు. పాడి పంటలకు లోటు లేదు. పశ్చిమ దేశములందు 9 మాసములు దుర్భిక్షము కరువు కలుగును. ఉత్తర దిక్కున సమమగు వెలుగులు కలుగును. తూర్పు దేశ జనులకు దుఃఖము రాజవిరోధము కలిగి 3 మాసములపైన సుఖం కలుగును. మధ్య దేశములందు పంటలకు కొరత కలుగును. దక్షిణమున కొన్ని దేశములు అంతర్గత కల్లోలాలకు గురి అవుతాయి. ఈ సంవత్సరము ఆశ్వయుజ మార్గశిర పాల్గుణములు ఉత్తమ ఫలాన్ని కలిగిస్తాయి. వైశాఖ భాద్రపద పుష్యమాసములు అత్యంత క్లిష్టంగా ఉంటాయి. కార్తీకము మధ్యమముగా నుండును. మిగిలినవి యథోచితంగా నుండగలవు. మొత్తంగా sankranti పురుషుడు రాక్షస నామధేయం అవ్వటం వల్ల సర్వులకు పీడ. ద్వాంక్షనాయకుడు కావటం వల్ల వైశ్యులకు శుభము. చందనోదక స్నానం వల్ల సుభిక్షంగా ఉంటుంది. అలసందల అక్షత ధారణ వల్ల హాని కలుగుతుంది. వస్త్రధారణము కృష్ణవర్ణ పట్టు వస్త్రం కావటం వల్ల భయంకరము. పాత్రధారణ కాంస్యపాత్ర అవటం వల్ల దుష్టనాశనం కలుగుతుంది. ఆహారము చిత్రాన్నము అనగా పులిహోర అవటం వల్ల స్త్రీలకు హాని కలుగుతుంది. మారేడు పండును తినటం వల్ల వర్షములు కురియుట.
పాడైపోయిన గొడుగు ధరించటం వల్ల శుభకరంగా ఉంటుంది. ధనుస్సును ధరిస్తున్నాడు కాబట్టి ప్రజారిష్టం కలుగుతుంది. ఈశాన్య దిక్కుగా ప్రయాణం చేస్తున్నాడు కాబట్టి తద్దేశ సుభిక్షము, అంటే ఆ దేశం సుభిక్షంగా ఉంటుంది. అలానే కూర్చొని ఉండటం వల్ల ధరలు మధ్యమంగా ఉంటాయి. చేష్ట చింతా చేష్ట అనగా బాధతో ఉన్నాడు కాబట్టి ప్రజా సౌఖ్యము. కాబట్టి makar sankranti పుణ్యపురుషుడు ఈసారి ఇలా వస్తున్నాడు కాబట్టి ఇలాంటి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి makar sankranti రోజు ఈ దానాల్లో ఏది చేసినా అందరికీ అంతా శుభమే జరుగుతుంది. makar sankranti రోజు రజతం కానీ, భూమిని కానీ, గోవులను కానీ, ధాన్యం కానీ, బియ్యాన్ని కానీ, వస్త్రములను కానీ, పండ్లు కానీ, కాయగూరలు లేదా గుమ్మడికాయ మొదలైనవి దానం చేయటం వల్ల శుభం కలుగుతుంది. కాబట్టి ఈసారి makar sankranti రెండు గణిత సిద్ధాంతాల ప్రకారం కూడా జనవరి 15వ తేదీనే వస్తుంది. ఇది అందరూ గుర్తుంచుకొని జరుపుకోవటం మంచిది. ఈ వీడియోను మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయటం వల్ల వాళ్ళు కూడా ఇందులోని ముఖ్యమైన విషయాన్ని తెలుసుకొని పాటిస్తారు. ఈ వీడియోను లైక్ మరియు షేర్ చేయటం వల్ల అందరికీ త్వరగా చేరుతుంది.